జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి, స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. జగదీశ్వర్ రెడ్డి కేసీఆర్ కేసీఆర్ జగదీశ్వర్ రెడ్డి కేసీఆర్ క్షమాపణ చెప్పాలి. కేసీఆర్ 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 క్షమాపణ చెప్పాలి. స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి.
పిసిసి మహేష్ కుమారు అన్న పిలుపు మేరకు, మన పటాన్ చెరువు కాటా సీనన్న పిలుపు ఆదేశాల మేరకు ఇవాళ మున్సిపాలిటీ అమీన్పూర్ మున్సిపాలిటీలో మన మాజీ విద్యుత్ శాఖ అయిన మంత్రివర్యుల జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ అంటివేటకారము అనేక, ఎందుకంటే మా మా స్పీకర్ను పట్టుకొని ఇష్టమున్నట్టు మాట్లాడు చాలా బాధాకరము. ఎందుకంటే ఒక దళిత స్పీకర్ అయి ఉండి కేసీఆర్ ఆ దళిత స్పీకర్ ఉండి లోపలికి సభలకు వస్తలేడంటే ఆయన అహంకారం చూడు, ఆయన ఆయన అహంకారంకు దాన్ని చేయాలని దీన్ని మన మున్సిపాలిటీ తరఫున ఖండిస్తూ కంపల్సరీ ఈ క్షమాపణ చెప్పాలా, బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను. కట్కట్లు కొట్టేసారు.
ఈరోజు మరి అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో బీరంగూడ చౌరస్తాలో మేమందరం కూడా మా యొక్క పార్టీ అధిష్టానము, అదేవిధంగా మరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి శ్రీనివాస్ గౌడ్ గారి యొక్క పిలుపు మేరకు నిన్న అసెంబ్లీలో మాట్లాడి మరి జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటల తీరు మరి అందరం కూడా గమనించినాం. ఇక్కడ ప్రభుత్వం కోల్పోయిన తర్వాత కూడా వారికి వారి యొక్క మాటలలో కానీ వారి యొక్క ప్రవర్తనలో కానీ అహంకార బుద్ధి అనేది ఏమాత్రం కూడా తగ్గలేదు. వాళ్ళు వాళ్ళ మాటల చేత ఒక దళిత సభాపతిని కాంగ్రెస్ పార్టీ గౌరవించి ఒక సభాస్థానాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఒక దళితుని కించపరిచేటువంటి హక్కు ఆయనకి ఎవరిచ్చిర్రు? నువ్వు కూడా జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు రాజ్యాంగంలో రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక సమాజంలో మనం అందరం బతుకుతూ ఉన్నాం కాబట్టి మీరు కూడా ఎట్లా ఎన్నికయ్యారు, అసెంబ్లీలో ఎట్లా కూర్చున్నారు? ఈరోజు రాజ్యాంగము పరంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని చట్టాల పరంగానే మీరు వచ్చి మరి ఓట్లేస్తే గెలిస్తే మీరు వచ్చి అలా కూర్చున్నారు. ఈరోజు గుర్తుపెట్టుకోవాలి మీరు జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు పది సంవత్సరాలు విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిర్రు. మీకు కేసీఆర్ గారు నేర్పినటువంటి ఒక పద్ధతి ఇదా? ఒక చ దళితుల పట్ల మీరు వివరించేటువంటి తీరు ఇదేనా? ఎందుకంటే మీ కేసీఆర్ గారు కూడా గతంలో ఇట్లాంటి బుద్ధి లేదు. ఏం బుద్ధి లేదు? దళిత
ఈరోజు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆదేశాల మేరకు పటాన్చెరు నియోజకవర్గపు ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ గారి ఆదేశాల మేరకు మా అమీన్పూర్ మండల్ ప్రెసిడెంట్ శశిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మొన్న జరిగిన అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు, మన సభాపతి దళిత సభాపతి అయిన గడ్డం ప్రసాద్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఆయన దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. సో ఈ ఈ సందర్భంగా మేము హెచ్చరించడం ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ ఇదివరకే దళిత సీఎం చేస్తా అని చెప్పి చేయలేదు. ఇవాళ దళిత సభాపతి ఉన్నందుకు కేసీఆర్ కూడా అసెంబ్లీకి రా రాలేని పరిస్థితి ఉంది. సో ఇలాంటి వాళ్ళకు దళిత సోదరులకు నేను ఇవాళ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, వారికి ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల్లో బుద్ధి చెప్పినారు, పార్లమెంట్ ఎలక్షన్లో మొత్తానికి దహనం చేసేసారు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లలో వాళ్ళకు డిపాజిట్లు డిపాజిట్లు కూడా రావద్దని చెప్పేసి దళిత సోదరులు అందరూ మేల్కొని వాళ్ళకు ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఈ విషయంగా జగదీశ్వర్ రెడ్డిని బహిరంగంగా చెప్పేది ఏంటంటే, బహిరంగంగా క్షమాపణ చెప్పాలి మన దళిత సభాపతికి. Thank you.
PCC గారి పిలుపు మేరకు మరి పటాన్చెరు నియోజకవర్గం కాటసిన్నాన్న గారి ఆదేశాలకు మరి శశిధర్ రెడ్డి గారి మున్సిపల్ అధ్యక్షుని అధ్యక్షతన మరి ఈరోజు దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి దీనికి కారణం జగదీశ్వర్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడము. మరి ఈరోజు వాళ్ళు ఇంకా అహంకారంతోనే నిండిపోయి దళితులకు ఎంతసేపు ఉన్నా ఇంకా న్యాయం చేయకుండా వాళ్ళకు మోసం చేస్తూనే ఉన్నారు. వాళ్ళు మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చోబెట్టినా కానీ వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు. దళితులపైన సభాపతి పైన ఈరోజు ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదు. వాళ్ళు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. దీని విషయంలో వాళ్ళు కనుక ఇంకేమన్నా దురుసుగా ప్రవర్తిస్తే దీని చర్యలు ఇంకా పరిణామాలు ఇంకా తీవ్రంగా ఉంటాయని చెప్పేసి దీన్ని మేము అమీన్పూర్ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.
మన రాష్ట్ర పిసిసి మహేష్ కుమార్ గౌడ్ అన్నగారి పిలుపు మేర, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నిన్న అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీ స్పీకర్ మీద, ఒక దళిత స్పీకర్ మీద చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు మా మన పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మన కాటా శ్రీనాన్న గారి పిలుపు మేరకు అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ కమాన్ గుట్ట కమాన్లో జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. పది సంవత్సరాలు కరెంటు మీద ఇష్టం ఉన్నట్టు డబ్బులు పక్క రాష్ట్రాలకు వెళ్ళి డబ్బులు కరెంటు కొనుక్కొచ్చి డబ్బులు దింగి తిన్న పందికొక్కులాగా బలిసిన జగదీశ్వర్ రెడ్డి, నీకు దళితులు ఓట్లు వేయలేరు అరా నాయనా? ఎందుకురా నాయన దళితులు అంటే మీకు అంత చిన్న చూపు? పదేండ్లు ఇప్పటిదాకా పదేండ్లు మీరే వెళ్తిరి, పదిహేను నెలలు అయింది ఇంకా మిమ్మల్ని బొందబెట్టి ఇంకా అర్థమైతలేరు అరాయన మీ బతుకులకు. ఇంకా ఎంతసేపు అసెంబ్లీలో పోడియం వరకు ఉరుకుడు అరుసుడు ఉరుకుడు అరుసుడు, ఇదేనా మీ బతుకంతా? పబ్లిక్ ఏం కోరుకుంటారు, ప్రజలు ఏం కోరుకుంటారు, సీఎం గారు ఏం చేస్తారు, కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో ఏం మంచి పనులు చేస్తుంది, ఇవన్నీ మీకు ఏం కనిపిస్తలేవారా నాయన?
ఏదున్నా కానీ గడ్డం ప్రసాద్ గారికి ఎంబడే క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ ఆదేశాల మేరకు మన శశిధర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈరోజు అమీన్పూర్ అమీన్పూర్ మన బీరంగూడ గుట్టకామాన్ దగ్గర ఈరోజు మన శాసనసభ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మన మాజీ మంత్రి జగదీశ్వర రెడ్డి గారి దిష్టిబొమ్మ దిగ దగ్ధం చేయడం జరిగింది. ఈ కుల పేరుతో, దళిత పేరుతో ఈరోజు జగదీశ్వర రెడ్డి గారు మన స్పీకర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేసిన వెంటనే చేసినందుకు వెంటనే అతని మాటలు ఉపసంహరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మరి ఇటువంటి మాటలు ఇంకా ముందు ముందు చేస్తే ఈ ఉధృతం మా కాటా శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఇంకెంతో ముందు తీసుకుపోయే అవకాశాలు ఉంటాయని కూడా నేను మా అమీన్పూర్ మున్సిపాలిటీ తరఫున తెలియజేస్తున్నాను.